Welcome to NR news. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తి జనసేన నాయకుడు జనసేన నాయకుల ఆధ్వర్యంలో మంగళవారం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఆవరణలో మెగా రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్ పాల్గొని వృద్ధులు, రోగులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఆసుపత్రికి 25 సీలింగ్ ఫ్యాన్లను ఉచితంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ కు అందించారు.
ఆ శ్రీకాళహస్తీశ్వర తల్లి జ్ఞానప్రసూనాంబ ఆయన ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి, మరి జన సైనికులే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆయన గుండెల్లో ఉంచుకొని కాపాడేటటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. ఆయన జన్మదినాన్ని ఆ భగవంతుల ఆశీస్సులతో ఈరోజు అభిమానుల ఆశీస్సులు అందరూ కూడా కోరుకుంటూ ఆయన జన్మదినాన్ని రాష్ట్రమే కాదు దేశమంతా కూడా సేవాభావంతో ఈరోజు పెద్ద ఎత్తున శ్రీకాళహస్తి పట్టణంలో కొట్టే సాయి గారు, గరికపాటి చంద్ర గారు, మరి విజయ్ గారు, వారి మిత్రబృందమైనటువంటి కుమారు, చిరంజీవి వీరందరి నేతృత్వంలో ఈరోజు ఉదయం నుంచే, నిన్నటాల నుంచి అసలు నిన్న శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మరి చండీ హోమం, రుద్ర
రోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గత 10 సంవత్సరములుగా మేము శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజుని ఒక పండగలాగా జరుపుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంవత్సరాలుగా ఆయన మాకు దిశానిర్దేశం చేసేది సేవా కార్యక్రమాలు, ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దారు.
చేయగలిగింది. ఇంతమంది జన సైనికులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయటం అందరికీ మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. దీని అనంతరం మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ రోజు మన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా 25 ఫ్యాన్లు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన నాయకులు ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వటం జరిగింది. దాని తర్వాత మన ఎస్సీ ఎస్టీ హాస్టల్లో దుప్పట్ల పంపిణీ ఉంది. పాలు, పళ్ళు అన్నీ కూడా సరే మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ రోజు ఇవ్వటం జరిగింది. అనంతరం 4-5 దగ్గర అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన కార్యక్రమం స్వచ్ఛందంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న జనసేన నాయకుల్ని, కూటమి నాయకులకి, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎమ్మెల్యే గారు కానీ, అలాగే మన బీజేపీ అధ్యక్షులు మన కోలా ఆనందన్న గారు కానీ, జనసేన నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి మా డిప్యూటీ సీఎం జనసేన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
పాఠశాలలో కూడా ప్రభుత్వ గురుకుల పాఠశాలలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ మన ఆంధ్రదేశానికి వన్నెను తీసుకురావాలని, ఆ దేవదేవుడు ఆ శక్తుల్ని పవన్ కళ్యాణ్ గారికి ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన,
జై జనసేన.